మీ మున్సిపాలిటీ స్పెసిఫిక్గా మనకు అభివృద్ధి మాధవి గారిని గెలిపిస్తే మా చైర్మన్ తరపు నుంచి కూడా ప్రత్యేకమైన నిధులు తెస్తాం. అన్న వచ్చేటప్పుడు మహేందర్ రెడ్డి చెప్పిండు, అయ్యా నువ్వే చైర్మన్ కాబట్టి బాధ్యత పూర్తయిన ఏ మాటలు చెప్పినా మీరు 100% 2 నెలల్లో తిరగముందుగా చేయాలని చెప్పిండు. అన్న చెప్పినట్టు తప్పకుండా మహేందర్ రెడ్డి చెప్తాడు. మీరు ఇంకా ఏ డౌట్ కూడా పడొద్దు. ఎమ్మెల్యే గారు కానీ భీం భరత్ గారు కానీ అందరు కలిసి గెలిపించడానికి ఇక్కడ ప్రయత్నం చేశారు. అతను అక్కడ చేవెల్లో తిరుగుతుండు, ఇక్కడ భీం భరత్ గారు ఇక్కడ తిరుగుతుండు. మనం అందరం కూడా ఏ ఒక్క ఓటు కూడా మిస్ అయితే మళ్ళీ మన ప్రాధాన్యత ప్రముఖత పోతుంది, అభివృద్ధి మీకు శూన్యమవుతుంది. ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం లేదు, బీజేపీ ప్రభుత్వం లేదు, వాళ్ళకు ఓటు వేసినా లాభం లేదు. ఇప్పుడు ఇవాళ మనం ఏదైతే ఉందో టీఆర్ఎస్ వాళ్ళు ఎన్ని చెప్పినా రాష్ట్రంలో ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి మనోడు, మన పక్కకున్న మహేందర్ రెడ్డి అని మీ అందరు కూడా తెలుసు. అభివృద్ధికి నిరంతరం 24 గంటలు కష్టపడే వ్యక్తి. మేమందరం కూడా మీ దగ్గరకు వచ్చినాం, మీరు తప్పకుండా మాధవి గారిని గెలిపించాలి. ఇప్పుడు మహేందర్ రెడ్డి గారు మాట్లాడుతారు.
గౌరవనీయులు పార్టీ ప్రెసిడెంట్ నరసింహారెడ్డి గారికి, గౌరవ భీంభరత్ గారికి, గౌరవనీయులు మండల పార్టీ అధ్యక్షుడు మానాయ గారికి, మహేందర్ రెడ్డి గారికి, సోదరి షాబాద్ దర్శన్ గారికి, సోదరి మాధవి గారికి, నరేందర్ రెడ్డి గారికి, గ్రామ పెద్దలందరికీ, అక్కలు చెల్లెలందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మన గ్రామం తరపున సోదరి మాధవి నిలబడ్డారు కాబట్టి మీరు మెజార్టీతో గెలిపియండి. ఇప్పటిదాకా భీంభరత్ గారు, నరసింహారెడ్డి గారు చెప్పిన విధంగా ఏవైతే మీరు రోళ్ళు చెప్పినారో తప్పకుండా ఈ రోళ్ళన్నీ కూడా హెచ్ఎండిఏకి వచ్చింది మనంతా కూడా. మళ్ళీ మున్సిపల్ అయింది కాబట్టి, మరి మొయినాబాద్ మున్సిపల్ కొత్తగా అయింది కాబట్టి మున్సిపల్లో ఉన్నటువంటి ఫండ్స్ కానీ, అదేవిధంగా హెచ్ఎండిఏకి వెళ్ళి కూడా డబ్బులు తీసుకోనికి చాలా డబ్బులు ఉన్నాయి కాబట్టి మీకు ఏమేమి ఉన్నాయో నేను ఎమ్మెల్సీగా మళ్ళీ ఏదైతే మీకు తప్పకుండా ఆ లెటర్లు పెట్టి కూడా శాంక్షన్ తెచ్చి, మరి ఏదో ఎలక్షన్లు ఉన్నాయి ఏదో చెప్తూ పోతున్నాను కాదు, మీరు కూడా ఎలక్షన్ తర్వాత మీరు రండి, తప్పకుండా చేయించే బాధ్యత తీసుకుంటాం. అదేవిధంగా ప్రభుత్వం కూడా మరి చెప్పిన విధంగా ఇండ్లు ఇస్తున్నది, చెప్పిన విధంగా రేషన్ కార్డులు ఇస్తున్నది, చెప్పిన విధంగా గ్యాస్ ఇస్తున్నది, రైతులకు కూడా డబ్బులు ఇస్తుంది. కాబట్టి మరి ఏదైతే మాధవిని గెలిపించినట్టయితే వాళ్ళు ఏదైతే హామీలు ఇస్తారో ఆ హామీలన్నీ కూడా అక్కడ యాదయ్య గారు కూడా చివరిలో తిరుగుతున్నారు. ఇక్కడ ఇన్ఛార్జ్ భీంభరతి మన తక్కువ ఓట్లతో 150 ఓట్లతో ఓడిపోయినారు. మరి వారు కూడా చాలా ఊరూళ్ళలో కష్టపడి తిరుగుతున్నారు. ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు మీరు చెప్తున్నారో తప్పకుండా మరి మీ గ్రామంతో పాటు ఈ మొయినాబాద్ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా 26 మంది కౌన్సిలర్లు అవ్వటారు కాబట్టి వీళ్ళందరూ కూడా ఏదైతే హామీలు ఇస్తున్నారో హామీలన్నీ కూడా ఒకదాన్ని కూడా తప్పకుండా చేస్తామని చెప్పుకుంటూ, ముఖ్యంగా పెద్ద మంగళవారం పెద్ద గ్రామం కాబట్టి మన గ్రామం నుంచి సోదరి మాధవి నిలబడ్డది. అక్కడ కూడా ఇద్దరు క్యాండిడేట్ ఉన్నారు కాబట్టి మీరంతా కూడా ఆ ఊరికి పోయి కూడా అన్ని గ్రామ గ్రామాల్లో ఇంటింటికి కలిసి, మరి అది పెద్ద గ్రామం చిన్న గ్రామం ఉన్నది కాబట్టి ఆ గ్రామం నుంచి కూడా ఇద్దరు మూడు క్యాండిడేట్లు ఉన్నారు కాబట్టి గెలిచే అవకాశం.
అదే ఏదైతే మరి మీరు కూడా అక్కడికి వెళ్ళి కొన్ని తీసుకోవాలి తప్పకుండా. మన పార్టీ గెలవాలంటే కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులంతా కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మాధవి గెలుపుకు కృషి చేయాలని చెప్పుకుంటూ, ఏదైతే మేము ఎక్కువ మాటలు చెప్పే కాదు, మీరు ఏదైతే చెప్పినో తప్పకుండా ఈ రోడ్లన్నీ కూడా శాంక్షన్ చేయించే బాధ్యత నాది. తప్పకుండా మీ అన్ని రోడ్లు వేయిస్తానని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు. ఆ సీఎం గారు కూడా రేపు పరిగి వస్తారు కాబట్టి మీరు అందరూ కూడా సీఎం గారికి రావాలి. అక్కడ కూడా సీఎం గారికి కూడా నేను కూడా నా లెటర్ పేమెంట్ ఇస్తాను. తప్పకుండా మీరు ఎలక్షన్లు ఉన్నాయో ఏదో చెప్పొద్దు అనుకోవద్దు, మాధవిని గెలిపేయండి, వాళ్ళు చెప్పిన అన్ని కూడా చేస్తామని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు.